Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి, కానీ నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. ఆదికాండము యాభయో అధ్యాయము ఇరవయో వచనము. ఐగుప్తు దేశమంతటిలో ఫరో క్రింద ఆధిపత్యంలో ద్వితీయ స్థానానికి యోసేపు ఎదిగినప్పుడు, యోసేపు ప్రవచించిన కరువు సమయంలో తనను బానిసత్వంలోనికి విక్రయించిన తన అన్నలు ధాన్యం కొనుక్కోవడానికి ఐగుప్తునకు వచ్చారు. తరువాత తాను తన తండ్రి యాకోబు తన సహోదరులు వారి కుటుంబమును మిగిలిన కరువు సమయంలో శాంతిగా వర్ధిల్ల చేయడానికి ఐగుప్తుకు వచ్చే విధంగా ఏర్పాటు చేశాడు. వారి తండ్రి యాకోబు చనిపోయిన తర్వాత యోసేపు అన్నలు చిన్నతనంలో వారు తనకు చేసిన దానిని బట్టి తమపై తాము పగ తీర్చుకుంటాడని భయపడ్డారు. తనకు వారు చేసిన అపరాధాన్ని తను క్షమించినట్లుగా యోసేపు వారితో ఈ వచనంలో మాట్లాడుతున్నాడు. అతడు చెప్తున్న దాన్ని గమనించండి. కీడు చేయాలని మీరు దానిని చేశారు, కానీ దేవుడు ఇంతమంది ప్రజలను కరువు బారి నుండి రక్షించుటకే దానిని మేలు కొరకు ఎంచాడు. మనను గాయపరిచి నాశనం చేయాలనే ఉద్దేశంతో సాతాను మనపై ఎన్నో చేస్తూ ఉంటాడు. అయితే దేవుడు జోక్యం చేసుకున్నప్పుడు మనను నాశనం చేయడానికి సాతాను తలపెట్టిన దాన్ని దేవుడు తలకిందులు చేసి దాన్ని మనకు మేలుకరంగా చేస్తాడు. కాబట్టి మనకు కలిగిన బాధను వృధాపరచక దేవునికి ఇచ్చినట్లయితే ఆయన దానిని వినియోగిస్తాడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరేలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.